రద్దీ వేళల్లో hyderabad రోడ్లపై ఓ వాహనం పది కిలోమీటర్లు వెళ్లాలంటే సరాసరిన ముప్పై రెండు నిమిషాలు పడుతోంది. అంతర్జాతీయ సంస్థ టామ్ టామ్ ఈ విషయం ప్రకటించింది. ఈ సంస్థ స్లో మూవింగ్ ట్రాఫిక్ ఇండెక్స్ పేరుతో సోమవారం ఓ జాబితాను విడుదల చేసింది. ఆయా నగరాలకు ర్యాంకింగ్స్ ఇవ్వగా hyderabad కు జాతీయ స్థాయిలో నాలుగో ర్యాంక్, అంతర్జాతీయ స్థాయిలో పద్దెనిమిదవ ర్యాంకు దక్కింది. Asia, Europe, South America, North America, Australia ఖండాల్లోని అరవై రెండు దేశాల్లో టామ్ టామ్ సంస్థ సర్వే చేపట్టింది. వీటిలో ఉన్న నగరాలను మూడు కేటగిరీలుగా విభజించింది. ఎనభై లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న వాటిని మెగా సిటీలు, ఎనభై లక్షల కంటే తక్కువ జనాభా ఉన్న వాటిని లార్జ్ సిటీ, ఎనిమిది లక్షలు అంతకంటే తక్కువ జనాభా ఉన్న వాటిని స్మాల్ సిటీలుగా విభజించి సర్వే చేపట్టింది. ప్రభుత్వ, ప్రైవేటు విభాగాల నుంచి సమాచారం సేకరించిన టామ్టామ్ దాన్ని క్షేత్రస్థాయిలో విశ్లేషించింది. ఆయా నగరాల జనాభా, అక్కడ ఉన్న వాహనాల సంఖ్య, రోడ్ల శాతం, ట్రాఫిక్ సిబ్బంది తదితరాలను పరిగణలోకి తీసుకుని విశ్లేషించింది. టామ్టామ్ సంస్థ సర్వే ప్రకారం hyderabad లో రద్దీ వేళల్లో పది కిలోమీటర్లు ప్రయాణించడానికి ముప్పై రెండు నిమిషాల సమయం పడుతోంది. గతేడాది నిర్వహించిన సర్వేలోనూ ఇదే నమోదైంది. ఏడాది కాలంలో పెరిగిన వాహనాలకు తగ్గట్టు ప్రభుత్వ విభాగాలు అభివృద్ధి చర్యలు తీసుకోని కారణంగానే ఎలాంటి మార్పు లేదని తెలుస్తోంది. ఆసియాలో ఉన్న ఇతర నగరాల్లోనూ ఈ సమయం పెద్దగా తగ్గడం, పెరగడం నమోదు కాలేదు. ట్రాఫిక్ రద్దీ, రోజూ గంటల తరబడి రోడ్లపై గడపటం వల్ల ప్రతి ఒక్కరూ విలువైన పని గంటల్ని నష్టపోతున్నారని టామ్ టామ్ తేల్చింది.